హాయ్ అండి, welcome to SSV Creations. ఇవాళ చాలా బ్యూటిఫుల్ బీడ్స్ అండి, అన్నీ కూడా బీడ్స్ కలెక్షన్సే. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, పెండెంట్స్ కానివ్వండి, చాలా బాగున్నాయండి. సో ఈ వీడియో అయితే కొంచెం లెంతీగానే తీసానండి, ఎందుకంటే అన్ని కలెక్షన్స్ కవర్ చేయాలని చెప్పేసి కొంచెం బాగా లెంతీగానే ఉంటుంది. ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూసేసేయండి. అన్నీ కూడా బీడ్సేనండి. చాలా బ్యూటిఫుల్ పెండెంట్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సో ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఏ ఒక్క ఐటెం తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సో షిప్పింగ్ అయితే ఏముండదు, ప్లస్ ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఏముండవండి. నేను స్క్రీన్ మీద ఏ ప్రైస్ అయితే మీకు మెన్షన్ చేస్తానో అదే ఫైనల్ ప్రైస్ అండి. సో చాలా బాగున్నాయి కదండి, అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి కమెంట్స్ పెట్టండి. కొత్తగా ఎవరైనా వీడియో కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో మా దగ్గర అలాగే క్లాతింగ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. కుర్తీస్, శారీస్, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ పెట్టానండి. లింక్స్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు, కమ్యూనిటీకి, గ్రూప్స్కి మీరు జాయిన్ అవ్వచ్చు అండి. కిడ్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి మా దగ్గర. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్స్ అన్నీ. డైలీ కనుక మా ఛానల్ని ఫాలో అవుతుంటే మీకే తెలుస్తుందండి కలెక్షన్స్ ఎలా ఉంటాయని. సో అలాగే బ్యూటిఫుల్ అండి, అసలు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, విత్ రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే, ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే మాత్రమే అవైలబిలిటీ చెక్ చేసుకోండి. టైం పాస్ అయితే ఎంక్వైరీస్ వద్దండి. చాలామంది ఇలాగే అడుగుతారు, అవైలబిలిటీ ఉందా అంటారు. అవైలబిలిటీ ఉంది అని మీ మెసేజ్ పెట్టంగానే అసలు రిప్లై ఇవ్వరండి. సో అలా అయితే కొంచెం ప్రాబ్లం అవుతుందండి మాకు. అందుకే మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం అవైలబిలిటీ చెక్ చేసుకోండి. ఇమ్మీడియట్గా పేమెంట్ చేసేసి అయితే మీరు ఆర్డర్ బుక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది కూడా అవైలబిలిటీ చెక్ చేసుకుంటారు. సో వన్ డే కానివ్వండి, 2 డేస్ కానివ్వండి, పేమెంట్ అయితే చేయరు. సో పేమెంట్ చేయకపోతే ఏమవుతుందంటే వేరే వాళ్ళకు బుక్ అయిపోతాయండి ఐటమ్స్, అవైలబిలిటీ అయితే ఉండదు మరి. అందుకే మీరు అవైలబిలిటీ ఉందంటే కనీసం వితిన్ 1 అవర్ 2 అవర్స్లో మీరు పేమెంట్ చేశారనుకోండి, మీకు అది బుక్ అయిపోతుంది, మీ ఐటమ్ అనేది బుక్ అయిపోతుంది. లేదంటే మేము ఈ 1 డే 2 డేస్ అలా వెయిట్ చేయలేమండి, ఎందుకంటే వేరే వాళ్ళు కూడా ఆ ఐటెంని అడుగుతుంటారు. సో అలా అయిపోయి వెయిట్ చేయడానికి కుదరదు, హోల్డ్ చేయడానికి కూడా అలా అని మీ ఐటెం మీరు తీసుకుంటారని పక్కా కూడా కన్ఫర్మ్ మాకు ఉండదు కాబట్టి మేము హోల్డ్ చేయడానికి అయితే అవ్వదండి. అందుకే అవైలబిలిటీ ఉండదు. సో ఇన్ కేస్ మీకు అవైలబిలిటీ చెక్ చేశాక ఇమ్మీడియట్గా తీసుకొని పేమెంట్ చేసేసుకుంటే బాగుంటుంది.
ದಿನಕ್ ದಿನ ದಿಲ್ಲಿಲ್ಲ ನಾನದ್ರದಾನಿ ತೊಂದ್ರದಾನಿ ದಿನದೋ.